హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. మనం ఈరోజు మార్కెట్స్ చూసుకున్నట్లయితే అన్నీ కూడా నెగిటివ్లో ట్రేడ్ అవుతున్నాయి. ముఖ్యంగా నిఫ్టీ 700 పాయింట్లు నెగిటివ్గా ఉంది. సెన్సెక్స్ 2200 పాయింట్లు నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. అఫ్కోర్స్ అన్ని ఇండిసెస్ కూడా నెగిటివ్లో ఉన్నాయి. సో ఇటువంటి సిచ్యువేషన్లో మనం ఏ విధంగా పొజిషన్స్ బిల్డప్ చేసుకోవాలి, ఆల్రెడీ నష్టాల్లో ఉంటే ఏం చేయాలి, ప్రాఫిట్లో ఉంటే ఎటువంటి స్ట్రాటజీ అనేది మనం ఇంప్లిమెంటేషన్ చేసుకుంటే బాగుంటుంది అనేది మనం డిస్కస్ చేద్దాం. ముఖ్యంగా ఇంత దారుణంగా అంటే ఒక రకంగా ప్యానిక్లో ఉండటానికి కారణం ఏంటంటే మొదటి రీజను యుఎస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. యుఎస్ మార్కెట్స్ ఏమవుతున్నాయి అంటే అక్కడ కొంచెం అన్సర్టనిటీ అనేది గురవుతున్నాయి. ఎందుకంటే అక్కడ అన్ఎంప్లాయ్మెంట్ అనేది చాలా సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతూ వచ్చింది లాస్ట్ 4 మంత్స్ నుంచి కూడా. అఫ్కోర్స్ నిన్న వీడియోలో కూడా మెన్షన్ చేసుకున్నాం. దాని తర్వాత వాళ్ళ ఇండస్ట్రీ అవుట్పుట్ ఏదైతే ఉందో తక్కువగా ఉంది, జీడిపి గ్రోత్ కూడా కనిపించట్లేదు. అండ్ మేజర్గా ఏంటంటే ఇక్కడ వడ్డీ రేట్లు పెంచారనమాట, సిగ్నిఫికెంట్గా పెరిగినాయి. సో నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. అయితే ఇక్కడ వడ్డీ రేట్లు పెరగటం వల్ల ఏమైందంటే కామన్ పీపుల్ స్ట్రగుల్ అవుతూ ఉన్నాడు అనమాట. ఒక పక్క ఏమో జాబ్ క్రియేషన్ తగ్గిపోయింది, ఒక పక్క వడ్డీ రేట్లు ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. అందుకని ఎకనామీ యాక్టివిటీ అనేది ఒక రకంగా ఏంటంటే నెగిటివ్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో యుఎస్ మార్కెట్స్ అయితే టంబుల్ అవుతున్నాయి. ఒకవేళ సెప్టెంబర్ క్వార్టర్ ఉంది కదా, ఆ క్వార్టర్లో వీళ్ళు కానీ వడ్డీ రేట్లు అనేది తగ్గించారనుకోండి, లైక్ ఒక 75 బేసిస్ పాయింట్ కానీ లేకపోతే 100 బేసిస్ పాయింట్స్ కానీ, మళ్ళీ యుఎస్ ఎకనామీ ఏంటంటే బౌన్స్ అవ్వచ్చు అట్లీస్ట్, అదైతే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ సెకండ్ మేజర్ రీజన్ మనం చూసుకున్నట్టయితే ఇండియా మార్కెట్స్ అనేది ఓవర్ వాల్యుయేషన్లో ఉన్నాయని చెప్పేసి చాలా రోజుల నుంచి మనం అనుకుంటున్నాం. ముఖ్యంగా small cap and mid cap ఒక రకంగా ఏంటంటే ఈ యొక్క బెంచ్ మార్క్ ఏదైతే ఉందో అంటే బ్లూ చిప్ కంపెనీస్ని వాటిని మించి అవుట్ పర్ఫామ్ చేసినాయి అనమాట ఎంత సిగ్నిఫికెంట్గా. సో ఇది ఒక కరెక్షన్ టైం అనమాట. అంటే ఒక హెల్దీ కోసం ఏంటంటే కొంత కరెక్షన్ తీసుకోవచ్చు. ఓవర్ వాల్యుయేషన్స్లో ఉన్నప్పుడు లిక్విడిటీ ఇష్యూ వస్తుంటుంది, ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిరు అనమాట అంత హైలో కొనడానికి. సో ప్రాబ్లం ఏంటంటే మార్కెట్ కొంత డిస్కౌంట్ అయితే అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఈ జియోపొలిటికల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఏంటంటే ఇరాను ఇజ్రాయెల్ మళ్ళీ కాన్ఫ్లిక్ట్లో ఉన్నాయి. సో ఇరాన్ ఏంటంటే వాళ్ళ యొక్క లీడర్ని చంపేశారు ఇజ్రాయెల్ వాళ్ళ, ఆ యొక్క కాన్ఫ్లిక్ట్లో వాళ్ళిద్దరు ఏంటంటే గొడవ పడుతూ ఉన్నారు. ఈ జియోపొలిటికల్ ఇష్యూ కూడా ఏంటంటే కొంత అన్సర్టనిటీ అనేది క్రియేట్ చేస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియన్ మార్కెట్స్ విషయానికి వస్తే కొన్ని కంపెనీస్ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసినాయి. అంత అగ్రెసివ్ రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయలేదు. ఇప్పుడున్న వాల్యుయేషన్స్ ప్రకారం ఇప్పుడున్న వాల్యూ ఈ యొక్క రిజల్ట్స్ని కంపేర్ చేస్తే మ్యాచ్ అవ్వట్లేదు అనమాట. అందుకని మార్కెట్స్ ఏంటంటే కొంత కరెక్షన్ అనేది తీసుకుంటూ ఉన్నాయి. సో ఇటువంటి సిచ్యువేషన్లో మనం ఏ విధంగా పొజిషన్స్ తీసుకుంటే బాగుంటుంది అన్న విషయానికి వస్తే నెంబర్ 1 ఏంటంటే మనం ఆల్రెడీ ప్రాఫిట్లో ఉన్నాం అనుకోండి ఫ్రెండ్స్, దాన్ని కొద్దిగా బుక్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం ఒక 100 షేర్స్ ఉన్నాయి, మంచి ప్రాఫిట్లో ఉందనుకోండి. డెఫినెట్గా ఏంటంటే దాంట్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడం వల్ల మళ్ళీ లోవర్ లెవెల్స్కి వచ్చినప్పుడు ఒకవేళ ఫండమెంటల్గా మంచి కంపెనీ అయితే దాన్ని మళ్ళీ యాడ్ చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఒకవేళ లాస్లో ఉన్నారనుకోండి, ఇప్పుడు ఎటువంటి పొజిషన్స్ కూడా యాడ్ చేయొద్దు, ఎందుకంటే మార్కెట్ ఇంకా సెటిల్ అవ్వలేదు కాబట్టి వెయిట్ చేద్దాం. మార్కెట్ సెటిల్ అయిన తర్వాత ఏంటంటే పొజిషన్స్ యాడ్ చేయాలా లేకపోతే అంతే ఉంచాలా అనేది నిర్ణయిస్తాం. అయితే ఇప్పుడు ఏంటంటే ఇటువంటి సిచ్యువేషన్లో mid cap, small cap risk ఎక్కువ ఉంటుంది. సో సేఫ్గా ప్లే చేయాలంటే క్వాలిటీ ఉన్న కంపెనీలు, ఎస్పెషల్లీ బ్లూ చిప్ కంపెనీ వైపు ఏంటంటే మనం అనాలిసిస్ చేసుకొని వాటిలో ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఒకవేళ మీ పోర్ట్ఫోలియో కన్నా వెరీ బిగ్గరగా ఉంటే ఫ్యూచర్స్ యూస్ చేసుకొని లేదా ఆప్షన్స్ యూజ్ చేసుకొని ఈ యొక్క పోర్ట్ఫోలియోని హెడ్జింగ్ అనేది చేసుకోవచ్చు. ఎలా హెడ్జ్ చేయాలి నిఫ్టీ 50 యూస్ చేసి అనేది మనం ఒక వీడియో అనేది కూడా చేసాము. ఒకసారి ఆ వీడియో అనేది చూడండి, చూడకపోతే. ఇప్పుడున్న సిచ్యువేషన్లో క్వాలిటీ స్టాక్స్ మంచి డిస్కౌంట్ అయిన తర్వాత లైక్ ఏంటంటే ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్ దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏంటంటే చిన్నగా లాంగ్ టర్మ్ కోసం అక్యుములేషన్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత ఈ థీమ్ని మీరు ప్లే చేయాలనుకుంటే మార్కెట్ ఇప్పుడు బేరిష్ సెంటిమెంట్లో ఉంది కాబట్టి డైరెక్ట్ నేకుడ్గా వెళ్లకుండా, ఎందుకంటే ఇండియా విక్స్ చూస్తే 50% రైజ్ అయింది. అందుకని దాదాపుగా ఏంటంటే క్రెడిట్ స్ప్రెడ్స్, ఓకే బేరిష్ పొజిషన్సే క్రెడిట్ స్ప్రెడ్స్ అనేది యూస్ చేసుకుంటే మనకేంటంటే బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే 50% ఇండియా విక్స్ రైజ్ అయింది కాబట్టి డెఫినెట్గా ఆప్షన్స్ నేక్డ్గా బై చేయటం అనేది వెరీ రిస్క్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఒకవేళ మన దగ్గర లంసమ్ ఉంది, లేకపోతే కొంత అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాం, ఇటువంటి సిచ్యువేషన్లో ఇండివిజువల్ స్టాక్స్ కంటే కూడా ఏంటంటే మనం బ్రాడర్గా వెళ్తే బెటర్గా ఉంటుంది. లైక్ ఏంటంటే ఈటీఎఫ్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే fixed deposits and gold bonds, government security bonds, లేదంటే కూడా మంచి క్వాలిటీ ఉన్న మ్యూచువల్ ఫండ్స్లో కూడా మనం ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇకపోతే ఫ్రెండ్స్, నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి మన స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. డౌన్ సైడ్ వచ్చేసరికి 50% 23,179 కనిపిస్తుంది, 61.8% 22,734 కనిపిస్తుంది. సో ప్రాబ్లం ఏంటంటే సూన్ ఆర్ లేటర్ ఈ లెవెల్స్ అనేది బొంబాట్ చేయొచ్చు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. That is the overview friends. So ఏంటంటే ప్యానిక్ అవ్వద్దు, ఎందుకంటే మార్కెట్లో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. మార్కెట్ పైకి వెళ్తుంది ఓవర్ వాల్యుయేషన్స్కి, మళ్ళీ కిందకి రావడం జరుగుతుంది అండర్ వాల్యుయేషన్కి, అక్కడి నుంచి కూడా మళ్ళీ బౌన్స్ అవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే market broader market like Nifty కానీ సెన్సెక్స్ కానీ ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్స్ దగ్గరకు వచ్చినప్పుడు అగైన్ మనం క్వాలిటీ ఏదైతే ఉన్నాయో స్టాక్స్ మళ్ళీ ట్రెండ్ రివర్స్ అవుతున్నాయి కానీ, ఇది ట్రెండ్ రివర్స్ అవుతున్నాయి కానీ, లేకపోతే మొమెంటం బ్రేక్అవుట్ అవుతున్న స్టాక్స్ కానీ ఐడెంటిఫై చేసుకొని ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. So that is all about ఏంటంటే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని చెప్పేసి అనుకుంటున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.